వృతస్వరూపుడైన పరమాత్మని గ్రహించగలిగే ప్రజ్ఞ ప్రజ్ఞాస్వరూపుడైనటువంటి భగవానుడే ఇవ్వగలడు గనక సుబ్రహ్మణ్యుడు అటువంటి ప్రజ్ఞాస్వరూపుడని చెప్పడం కోసం ఋతంభరాయ నమః అన్నారు. ప్రధానంగా జ్ఞానదేవత అన్న విషయం మర్చిపోవద్దు, ఎందుకంటే అన్నిటికంటే బాగుండాల్సింది బుద్ధే. ఆ బుద్ధిని తొందరగా అనుగ్రహించే దైవం సుబ్రహ్మణ్యుడు గనక ఋతంభరాయ నమః, ఋతాయ నమః అన్నారు. ఋతం వృతస్వరూపుడైన వానికి నమస్కారం అన్నప్పుడు ఋతాయ నమః అన్నారు. ఇక్కడ వృతస్వరూపుడు, ఋతంభరస్వరూపుడు, ఇవి సంపూర్ణంగా వైదిక శబ్దాలు. వాటి నిరుక్తముతోనే వీటికి అర్థాలు చెప్పుకోవాలి తప్ప మామూలు డిక్షనరీల్లో దొరకదండి. మీరు మొత్తం కావ్య ప్రపంచం వెతకండి, సత్యం అనే మాట వివిధ సందర్భాల్లో వాడబడుతుంది కానీ ఋతం అనే మాట ఎక్కడ వాడబడదు. ఋతం అనే మాట కేవలం వేదవాంగ్మయంలోనే ఉన్నది. ఇక్కడ ఆ శబ్దానికి అంత ఉదాత్తమైన అర్థం ఉన్నది ఋతం అనే మాటకి. లౌకిక శబ్దం కాదు కనుక కావ్య ప్రపంచంలో సత్యం అనే మాట కనబడుతుంది కానీ వృతం అనే మాట కాదు. ఆ మాటకు వస్తే సత్యమే బ్రహ్మం అన్నారు కదండి అంటే సత్యమే బ్రహ్మం, అందులో సందేహం లేదు. కానీ సత్యంలో ఒక అంతర్భాగంగా ఉన్నది ఋతం. అని ఋతము సత్యం అనే సూక్ష్మ విభాగాన్ని ఇంత అందంగా వేదం చెప్తున్నది. కనుక ఋతంభరాయ నమః, ఋతాయ నమః, రుజుప్రీతాయ నమః. నువ్వు రుజుమార్గంలో ఉంటే ఆయనకి ఇష్టం. ఎందుకంటే నిష్కపట భక్తికి ప్రీతి చెందువాడు అని అర్థం. భక్తికి కూడా రుజుభక్తి ఉండాలండి. భగవంతుడా నిన్ను మించిన వాళ్ళు లేడు, నీవే నాకు గతి అని అంటూ లోపల ఎన్ని కోరికలో సరిగ్గా నమ్మకం కూడా ఉండదు వాడికి. ఆ కోరిక తీరకపోతే అపనమ్మకం వస్తుంది, తీరితే నమ్మకం కొంతకాలం ఉంటుంది. జాగ్రత్త విన్నారు కదా, నమ్మకం కొంతకాలం, మళ్ళీ ఆయన వల్లే తీరిందా ఏమిటి అని మళ్ళీ మేధావి ఒకటి వీడుకుడు. అప్పుడేమో ఏడ్చి పాదాలు పట్టుకున్నాడు, తీరిన తర్వాత ఇది దానంతా జరిగిందేమో ఆయన వల్ల ఏమిటి, ఇది అంతా రుజుభక్తి అనుకుంటారండి ఎవడైనా. కనుక నీలో నిష్కపటత్వం ఉంటే పరమాత్మ సంతోషిస్తాడు. కనుక రుజు అనే మాట గొప్ప అర్థం నిష్కపటం. ఎందుకంటే కపటం అంటేనే బయట ఒకటి లోపల ఒకటి ఉంటే కపటం, మూడు ఒకేలా ఉంటే నిష్కపటం. కనుక భక్తి అనేది ప్రోజ్జిత కైతవం, కైతవం కితవత్వం, కపటం లేకుండా ఉండాలి అన్నాడు. అలా నువ్వుంటే ఆయనకి ఇష్టం అండి. ఏ దేవతకైనా కూడా నిష్కపట భక్తికి ప్రియుడు. అందుకని పాండిత్యము, మంత్రము, తంత్రము భగవంతుణ్ణి ప్రసన్నం చేయలేదు, నిష్కపటత్వమే. నేను ఉపవాసాలు చేశాను, నేను పట్టుకుంటే లక్ష లక్షలు జపం చేశాను, నువ్వు తృప్తిపడాలి కానీ ఈశ్వరుడు తృప్తిపడ్డం. అలాగని మానేయకండి, పాప సంహారానికి పనికొస్తాయి. గర్వించకండి అని చెప్పడం కోసం నేను ఇంత సాధన చేశాను, గర్వించవద్దు. ఆ రుజుచిత్తం ఇవ్వమని జపం చేయండి. ఇక్కడ ఆ రుజుచిత్తం ఒక్కటి చాలండి పట్టుకోవాలంటే. అలా పట్టుకున్నవాడే ఒక తిన్నడు, అలా పట్టుకున్నవాడు ఒక నందనారు, వాళ్ళు పెద్ద పండితులు కారు, మంత్రజాపకులు కారు. రుజుచిత్తం అది వస్తే చాలు ముక్తి వచ్చేస్తుంది. అందుకు రుజుప్రీతాయ నమః, రుజుత్వం పట్ల ప్రీతి కలిగిన వాడు. వృషభాయ నమః, వృషభం వృషభం ఇంచుమించు ఒకటే. ఇవి శ్రేష్ఠత్వ వాచకం అంటారు ఇక్కడ ఒకటే మాట, శ్రేష్ఠత్వం. అందుకే ఏదైనా శ్రేష్టము అంటే వృషభంతో పోలుస్తారు. పురుష వృషభ అన్నది, దీనికి మరొకటి పురుష పుంగవ అంటారు. తెలుగులో అనువదిస్తే మగ ఎద్దు అని అర్థం.
కానీ అక్కడ పురుషుల్లో పొంగవుడు అంటే శ్రేష్ఠుడు అని అర్థం. ఇక్కడ సింహ, వృషభ ఈ శబ్దములు శ్రేష్ఠత్వ వాచకంలో వాడతారు. అంతేకాదు వృషభం అనేటువంటి మాట గొప్ప అర్థం చెప్పారండి. భారతంలో భీష్ముడు చెప్తాడు శాంతి పర్వంలో, అది ప్రళయం తర్వాతి స్థితి అన్నాడు. ఇక్కడ వృషభం అంటే ఆ స్థితిట, అంటే ప్రళయంలో అంత అల్లకల్లోలం, ప్రళయం అయిపోయింది మొత్తం, ఏముంది అప్పుడు? ఒకానొక శాంతమే ఉంది. ఆ స్థితి పేరు వృషభం అని వర్ణించారు. అంటే ఆ స్థితిలో కూడా ఉన్నాడు ఒకడు, ఏమీ లేని సమయంలో ఉన్నవాడు వృషభుడు. ఇది అర్థం ఇక్కడ. ఏమీ లేని సమయంలో ఉన్నవాడు. ఏమీ లేవంటే ఆయన లేడా? ప్రళయంలో ఏమీ ఉండవు. ఏమీ లేకపోతే ఎలా అండి? మళ్ళీ అన్నీ రావాలా? కానీ ఏమీ లేని వాటన్నిటి మళ్ళీ రావడం కోసం భద్రపరిచేవాడు కూడా ఉన్నాడు. ఎందుకంటే వాడు ఎప్పుడు ఏమీ కాడు, వాడు ఏమీ లేకపోవడం అనేది లేదు వాడికి. కానీ ఏమీ లేని సమయంలో కూడా ఉన్నవాడిని వృషభ అనాలి అని శాస్త్రం చెప్తుంది. ఇది వైదికంగా దర్శించేటువంటి అర్థములు, మనం లౌకికంగా చెప్పేది కాదు. ఒకటి చెప్పేటప్పుడు వృషభం అంటే శ్రేష్ఠత్వవాచకంలో చెప్పుకున్నాం. అలాగే వృషభం అంటే వృషోహి భగవాన్ ధర్మ, ధర్మస్వరూపుడు రెండవ అర్థము. మూడవది ప్రళయానంతర స్థితి. ఈ మూడు చెప్పుకున్నాం. వృద్ధిదాయ నమః, వృద్ధిదాయ నమః, బుద్ధిదాయి కాదు వృద్ధి. ఇవి వచ్చేటప్పుడు జాగ్రత్తగా బుద్ధి వృద్ధి ఇంచుమించు ఒకేలా వినబడతాయి. మన తెలుగులో అయితే ఒకటి ఎక్కువ పెడితే వృద్ధి అవుతుంది, ఒకటి తీసేస్తే బుద్ధి అవుతుంది. బుద్ధి ఉంటే ఎక్కడైతే పెట్టాలో తెలుస్తుంది ఇక్కడ. కనుక వృద్ధిదాయ నమః, వృద్ధి. గణపతి దగ్గర వృద్ధి సిద్ధి అని రెండు శక్తులు ఉంటారు, బుద్ధి సిద్ధి అని కూడా ఉంటారని చెప్పారు. వృద్ధి, వృద్ధి ఆమోద ప్రమోద ఇచ్చే చెప్తున్నాం కదా. వృద్ధి అంటే ఇప్పుడున్న దానికంటే ఎక్కువ రావడానికి వృద్ధి, పరస్ ఇతోధిక అభివృద్ధి అనే మాట కూడా దాని నుంచి వచ్చింది. కనుక సమృద్ధి భావమే వృద్ధి కనుక సమృద్ధి సమృద్ధి కనుక ఎక్కువ పుష్టితనం అని అర్థం ఇక్కడ. ఇదేమిటి అంటే యజ్ఞఫలం అని అర్థం. అంటే వృద్ధి అనే మాటకి యజ్ఞఫలం అని అర్థం చెప్పారు. ఏదో యజ్ఞం చేయకముందు నీకేదో ఒకటి ఉంది కదా, యజ్ఞం చేసిన తర్వాత ఏం జరిగింది? అధికంగా లభించింది కదా. కానీ యజ్ఞఫలమునకు వృద్ధిదాయ, వృద్ధి అనే పేరు, యజ్ఞఫలం ఇచ్చువాడు కనుక వృద్ధిదాయ, ఇది వైదిక అర్థం. లౌకికంగా చూస్తే పుష్టిగా సంపదలిస్తాడు, దీంతో తృప్తి పడితే చాలు. కానీ యజ్ఞఫలం ఇస్తాడనే మాట అసలైన అర్థాన్ని చెప్పారు ఇక్కడ. ఋగ్యజుస్సామ సంస్థుతాయ నమః. సుబ్రహ్మణ్యుని గురించి ప్రతి వేదమునందున్నది. ఆ మాటకొస్తే వేద రక్షకుడు, వేద వేద్యుడు గనక ఋగ్యజుస్సామముల చేత అంటే వేదము చేత నమస్కరింపబడివాడు. లులితోద్ధారకాయ నమః, లూత భవపాశ ప్రభంజనాయ నమః. లుకారంతో రెండు నామాలు చెప్పారు. దీంతో మహా కష్టం అండి. రెండు నామాలు తీసుకొచ్చాడు ఇక్కడ. లూత అని సాలెపురుక్కి పేరు, అలాగే లులిత, దీన్ని తెలుగులో మామూలుగా రాస్తూ లులిత అని రాస్తాం కానీ ఉళిలిత అని రాయాలి ఇక్కడ. లులితము అంటే అర్థము క్షోభపడువాడు, క్షోభ అని అర్థం ఇక్కడ. లులితం అంటే క్షుబ్ధ అని అర్థం ఇక్కడ. అంటే ఈ విధంగా ఎవడైతే క్షోభపడుతూ ఉంటాడో వాడిని ఉద్ధరిస్తాడు కనుక లులితోద్ధారకాయ నమః అన్నారు ఇక్కడ. కలతలు మొదలైన వాటితో చెదిరిపోయే వాళ్ళని ఉద్ధరించేవాడు లులితోద్ధారకాయ నమః. ఇక లూత భవపాస ప్రభంజనాయ నమః. లూత అంటే సాలు, సాలెపురుగు, అది కట్టుకున్న గూడులాగా ఏర్పడుతుంది సంసారం అన్నాడు ఇక్కడ. ఈ సంసారం అంతా అలాగే. పోనీ ఎక్కడి నుంచి వచ్చిందా దానికి గూడు కట్టాలంటే దారం ఎక్కడి నుంచి తీసుకెళ్ళిందండి? ఇంకా పక్షులైతే బయట నుంచి పుల్లలు ఏరుకుని వెళ్తాయి. సాలెపురుగుందే తన్నోటి నుంచి తానే మొత్తం చుట్టుకుని అందులో కూర్చుంటుంది. కూర్చుని ఎవడు పడితే వాడిని తిరుగుతుంటుంది. సంసారం కూడా అలాగే, నీ అంతటి నువ్వు కల్పించుకున్నదే, నిజానికి ఏమీ లేదు. కొందరు అంటారు నేను లేకపోతే ఎలా అండి, ఇవన్నీ నువ్వు లేకపోయినా అన్నీ అలాగే ఉంటాయి. నువ్వు అలా అనుకుంటావు, నువ్వు కల్పించుకుంటావు, నీ నుంచి కల్పించుకుని ఇది నాది ఇది నాది కాదనే భావంతో ఇది నా ధర్మము ఇది అధర్మము ఇది నా కల్పించుకున్నదంతా నువ్వు దానిలో పడి తిరుగుతుంటావు, బయటపడలే. నీ నుంచి సృష్టించుకున్న దాంట్లో నువ్వు బంధితుడు అవుతావు. కనుకే ఆ లూత వలె భవపాసం ఒకటి ఏర్పడితే, ఒక సాలుగుడు గూడుందనుకోండి, పెద్ద గాలేస్తే ఏమవుతుంది, మొత్తం పోతుంది. అలాగే లూత భవపాస ప్రభంజనాయ నమః అన్నాడు ఇక్కడ. అలాగ సాలీడులాగా నీవుకి నువ్వు కల్పించుకున్న సంసార పాశాన్ని ఒక పెనుగాలిలా ఎగరగొట్టేవాడెవడో ఆయన సుబ్రహ్మణ్యుడు అన్నారు ఇక్కడ. అంటే సంసార పాశచ్ఛేదకుడు అనే భావాన్ని చక్కగా చూపించారు. ఆడ తర్వాత ఏణాంకధర సత్పుత్రాయ నమః, గొప్ప మాట చెప్పారు. ఏణాంకధరుడు, ఏణాంకం అంటే చంద్రుడు, ఏణాంకధరుడు అంటే చంద్రశేఖరుడు, ఆయనకు సత్పుత్రాయ నమః, శివపుత్రాయ నమః. ఎప్పుడైనా ఒక మాటలో మాటి మాటికి శివపుత్రుడు ఉమాపుత్రుడు ఎందుకు చెప్తున్నా అంటే మన నామాలు వెయ్యి కావాలి కదండి, అందుకు అనకూడదండి. ఇక్కడ పిల్లాన్ని చెప్తున్న ప్రతిసారి తల్లిదండ్రులను గుర్తు చేయడం అనేది ఒకానొక అద్భుతమైన అంశం ఇక్కడ. అందుకే అబ్బాయిని చూస్తున్నాడు అమ్మా నాన్న గుర్తు రావాలి. దానివల్ల ఏం జరుగుతుందంటే నీకు ఏకకాలంలో వాళ్ళిద్దరి అనుగ్రహం కూడా లభిస్తుంది అని చెప్పారు ఇక్కడ. అందుకే గణపతి సహస్రానికి సుబ్రహ్మణ్య సహస్రంలో కూడా ఇది బాగా పఠించే వారికి శివపార్వతులు తనయుని వలె చూస్తారు అని ఒక ఫలశ్రుతి చెప్పారండి ఇక్కడ.